ఇప్పుడు సినీ ప్రేక్షకులంతా తారక్, చరణ్, బన్నీ సినిమాల కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా కోసం కూడా అంతే ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంభర మూవీతో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీ అనౌన్స్ చేసిన టైంలో మెగాస్టార్ చిరంజీవి గారి మూవీ కోసం చేస్తున్న వర్కౌట్ వీడియో కూడా బాగా వైరల్ అయింది. ఇక ఆ తర్వాత ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఇక ఈ సినిమా గురించి ఎలాంటి బజ్ లేదనుకునే సమయానికి క్రేజీ అప్డేట్తో వచ్చేశారు మేకర్స్. సాధారణంగా సెలబ్రిటీల బర్త్డే సందర్భంగా వారి మూవీస్కి సంబంధించిన ఏకో ఒక అప్డేట్ని రిలీజ్ చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే వచ్చే నెల అన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమా నుంచి ఒక అప్డేట్ని రిలీజ్ చేయనున్నారట. ఇక ఇదిలా ఉండగా తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే ప్రీ బిజినెస్లో దాదాపు 100 కోట్లు చేసిందట. ప్రస్తుతం న్యూస్ తెగ వైరల్ అవుతోంది. దీంతో టోటల్ ఇండస్ట్రీ షాక్లో ఉందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే 156వ చిత్రంగా ఈ విశ్వంభర తెరకెక్కుతున్న విషయం విదితమే. ఈ సినిమాలో మెగాస్టార్కి జోడీగా త్రిష నటిస్తోంది. కాగా ఈ సినిమాకు డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. చిరంజీవి గారి కెరీర్లోనే ఈ మూవీ భారీ బడ్జెట్ మూవీగా తెరకెక్కుతోంది. అలాగే ఈ మధ్య కాలంలో చిరు నుంచి ఎలాంటి ఫ్యాంటసీ మూవీ రాలేదు. మరి ఈ మూవీ ఆ లోటును భర్తీ చేస్తుందేమో చూడాలి. మరి ఈ మూవీలో త్రిషతో పాటు మరో ఇద్దరు హీరోయిన్స్ కూడా ఉండబోతున్నారట. ఈ మూవీ నుంచి తాజాగా ఒక క్రేజీ అప్డేట్ రివీల్ చేశారు. ఆగస్ట్ 22న చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా విశ్వంభర మూవీ టీజర్ రిలీజ్ చేయనున్నారట మేకర్స్.